ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఉపవాస ప్రార్థన దేవునికి మహిమకరంగా జరిగింది. చాలా దేవునికి మహిమకరంగా జరిగింది. పరిశుద్ధాత్మ దేవుడు తన అభిషేకంతో నింపి తన దీనదాసురాలని వాడుకొని చక్కని వర్తమానం ద్వారా మాట్లాడి ఉన్నారు. మాకు మౌత్కి వైర్ లేని మౌత్ ఉంది కాబట్టి ఈ బ్యాటరీలు ఎక్కువ అవసరం. అందుకని ఇవన్నీ కూడా బ్యాటరీలు ఇక్కడ రెండు మూడు రోజులకు బ్యాటరీలు తెచ్చుకోవటం అవుతుంది. అయితే బ్యాటరీలు తీసుకొచ్చి వేసాము. ఇక్కడే ప్రతి వారం కూడా ప్రార్థన జరిగిద్ది. బైబిల్ గ్రంథంలో నోవాహు దినముల్లో జనులు తినుచు తాగుచు చూడండి అక్కడ కోతులు ఎలాగున్నాయో. ఇది పల్లెటూరు, దాని తోడు ఇక్కడ చాలా కోతులు ఉన్నాయి. వీడియో తీద్దామని ఇక్కడికి ప్రారంభించాను, దేవుని వాక్యం చెప్దామని. కానీ ఇక్కడ అన్నీ ఇంటి ముందు కోతులు వచ్చేసినాయి, చాలా కోతులు. ఇది చూడండి, ఇక్కడ కోతి వచ్చింది. కోతి చెట్టు మీద ఎక్కింది. ఇక్కడ అన్నీ కూడా కోతులే. ఈ వాక్యం అక్కడ ఎదురున్న చేను దగ్గర తీద్దామను, అక్కడికి వెళ్ళి వీడియో తీసి వాక్యం చెప్దాం అనుకున్నా. కానీ ఇక్కడ ఇక కోతులు వచ్చేసినాయి ఆటంకంగా.
ఆంధ్ర సైడు విజయవాడ సమీపంలో కోతులు లేవు, కానీ ఇక్కడైతే చాలా కోతులు ఉన్నాయి. అన్ని కోతులే. చెట్టు మీద ఎక్కింది అది. అక్కడేమో ఆ కోతి ఇంటి మీద ఎక్కింది, ఇక్కడేమో ఇది చెట్టు మీద ఎక్కింది, ఇంటి ముందు చెట్టు మీద. చుట్టుపక్కల అన్ని పొలాలే. చూడండి, అది గోడ మీద ఎక్కింది. బయటికి వెళ్ళి వాక్యం వీడియో తీద్దామన్నా కూడా, వాక్యం చెబుదామన్నా కూడా అదే గోడ మీద కూర్చుంది. అది ఆ ఇంటి మీద కూర్చుంది ఇంకో కోతి. ఈ కోతి చెట్టు మీద కూకుంది. మేమున్న విజయవాడ సమీపంలో నులకపేట, అక్కడైతే మేమున్న ప్రాంతంలో కోతులు లేవు. కానీ తెలంగాణలో నేను దేవుని సేవకు వచ్చిన కాడి నుంచి ఇక్కడ చూస్తానే ఉండే అన్ని కోతులే, ఎక్కువ శాతం అన్ని కోతులే ఉన్నాయి ఇక్కడ. ఆ దూరంలో అక్కడ చెట్టు కాడ కూడా ఉండే కోతులు. వస్తే కోతులు గుంపులు గుంపులు వచ్చేస్తున్నాయి. చెట్టు మీద ఎక్కింది, అదే మా ఇంటికాడ ఎక్కింది. తర్వాత ఇవి వెళ్ళిపోయిన తర్వాత నేను అక్కడ కానీ అక్కడ కానీ వెళ్ళి వాక్యము చెప్పాలి, వీడియో తీయాలి. చూడండి, అది అక్కడ ఒక కోతి. అది కనపడుతున్నాయండి కోతులు. మెసేజ్ చెప్పాలని బయటకు వచ్చేటప్పటికే ఇక్కడంతా కూడా కోతులు ఉన్నాయి.